ఖైరతాబాద్ ముద్దు బిడ్డ ఏకదంతుడు చిండే. ఈ పాటతోనే మీ అందరికి అర్థమైపోవాలి దేనికోసం బ్లాగ్ అని. అయితే ఈ బ్లాగ్ను ఫుల్గా చూడండి, మీ అందరికి ట్విస్ట్ ఉంటుంది. Wait for the twist, until then subscribe. So పొద్దు పొద్దున్నే స్నానం చేసి మంచిగా రెడీ అయిపోయాం. మధ్యలో చిన్న చిన్న విజువల్స్ మీకోసం అని.
సాహసం శ్వాసగా సాగిపో సోదరా.
ఖైరతాబాద్ గణనాథుని చూడాలని నడుస్తున్న మా ప్రయాణంలో చిన్న చిన్న ఊరేగింపులతో సరదాగా అలా కొంచెం దూరం వెళ్ళి లోవర్ ట్యాంక్ బండ్ ఎక్కేసరికి పోలీసులు మాకు పెద్ద షాక్ ఇచ్చారు. రోడ్స్ అన్ని బ్లాక్, ఇక్కడ బండి పెట్టి నడుచుకుని వెళ్ళండి అని చెప్పారు. అయినా సరే మేము పట్టు వీడకుండా చిన్న చిన్న దొంగదారులు ఎత్తుక్కుంటూ లోవర్ ట్యాంక్ బండ్ నుంచి అలా సాగుతూ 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 సెక్రటేరియట్ వరకు వెళ్ళడం జరిగింది. మీ అందరికీ విజువల్స్ చూపించాలని మేము పడుతున్న తాపత్రయం కష్టం.
మీ త్యాగ ఫలం మీ కర్మ ఫలం వృధా కానీయం.
బండి పార్క్ చేసి ట్యాంక్ బండ్ మీద ఎక్కేసరికి అక్కడ జనాలతో కోలాటం, కోలాహలం, చిన్న చిన్న బొమ్మల నిమజ్జనం, ఒక చిన్న సైజ్ జాతరలా నడుస్తుంది ఖైరతాబాద్ నుంచి ట్యాంక్ బండ్ ఏరియా మొత్తం. అలానే మధ్య మధ్యన కొన్ని మంది స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి బిస్కెట్ ప్యాకెట్స్, వాటర్ ఇవ్వడం కూడా జరుగుతుంది. గణనాథుని చూడాలని తాపత్రయం వెళ్తున్న మాకు మధ్యలో ఒక క్యూట్ క్యూట్ వీడియో దొరికింది. చిన్న చిన్న గాంధీ తాత, ఇలాగ చాలా మంది ఉన్నారు. దారి పొడగున నింపేశారండి రేవంత్ రెడ్డి బ్యానర్స్ తోటి. మొత్తం ట్యాంక్ బండ్ మొత్తం రేవంత్ రెడ్డి ఉన్నాడు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
మొత్తానికి జనాలందరినీ తోసుకుంటూ మేము క్రెయిన్ ఫైవ్ వరకు వెళ్ళామండి. కానీ అక్కడికి వెళ్ళాక మాకు తెలిసింది ఏంటంటే నిమజ్జనం క్రెయిన్ సెవెన్లో అవుతుందంట. మళ్ళీ ముందుకెళ్దాం అంటే పోలీసులు ఆపేశారు. ఇంకేం చేయాలో తెలియక మళ్ళీ వెనక్కి వెళ్ళడం స్టార్ట్ చేసాం. వెళ్తున్న ప్రాసెస్లో మన కేసీఆర్ గారు కట్టిన సెక్రటేరియట్ కనిపించింది మాకు, చాలా అందంగా ఉంది.
ఏ పల్లె పిల్లాడో ఏ తల్లి బిడ్డాడో, అయ్య కడుపు సల్లగుండా రాజ్యము తెచ్చాడో. ఎన్ని.
తిరిగి వెనక్కి వెళ్తున్న ప్రాసెస్లో మాకు నెక్లెస్ రోడ్లో కట్టుదిట్టమైన భద్రత మధ్య భారీ క్రెయిన్లతో నిమజ్జనాలు చూడటం జరిగింది. తెలిసిందే కదండి మన జనాలకి గొడవలంటే కామన్. వెళ్తున్న తావలో ఒక పెద్ద గొడవ. సో ఫైనల్లీ ఒక పాయింట్కి అయితే చేరుకున్న నిమజ్జనం చూద్దామని. ఆ ప్లేస్లో నిమజ్జనం జరుగుతుంది. బట్ మీకు చెప్పినట్టుగా ట్విస్ట్ ఏంటంటే మేము వెళ్ళేసరికి నిమజ్జనం అయిపోయింది.
అయిపోయి.
బట్ మీ ఎవరిని డిస్కరేజ్ చేయకూడదని చెప్పి మేము కొంచెం ముందుకెళ్ళి వేరే నిమజ్జనాల్ని షూట్ చేయడం జరిగింది. అవి కూడా మేము యాడ్ చేయడం జరిగింది. Please enjoy the video. ఈ ఒక్క వీడియో క్షమించండి, but for next time Khairatabad starting నుంచి తొమ్మిది రోజుల నుంచి ఎండ్ నిమజ్జనం వరకు ఒక ప్రాపర్ వ్లాగ్ ఇచ్చి మీ అందరినీ బ్రోకోడ్ ద్వారా ఎంటర్టైన్ చేస్తానని తెలియజేసుకుంటూ, సహనంతో ఓర్పుతో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Signing off your Sathya Sai Brocode Vlogs. Thank you so much.
అంటాంది కంట తడి, ఉండలేక నీ ఎంబడే వస్తాంది గుండె సడి.